చూడండి, మా ఆయన అయితే ఇంత గడ్డిలో కూడా గడ్డి మందు కొడతాండు. అసలు గడ్డి సత్తదో లేదో నమ్మకం అయితే లేదు, కానీ ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలం కదా, అందుకే ప్రయత్నిస్తాండు. అలా ఆ గడ్డిలో చిన్న చిన్న పత్తి మొక్కలు ఉన్నాయి. ఇక ఆ పత్తి మొక్కల కోసం గడ్డి మందు కొడతాండు. గడ్డి చూడండి ఎంత పెద్దగా ఉందో, పత్తి మొక్కలు మాత్రం కనిపించలేవు ఇందులో. చూడండి, అందులోనే తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు. మందు అయిపోయినట్టుంది, వస్తాండు ఇక. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవన్నీ పోయినసారి పెట్టిన గింజలే ఇప్పుడు మొలిచినాయి అనమాట. దున్నినాక పత్తి పెట్టినాక పత్తిలో మొలిచినాయి ఇవన్నీ బీర చెట్లు. చూడండి, ఇవన్నీ బీర చెట్లు మొలిచినాయి ఇప్పుడు. పోయినసారి పెట్టినాయి ఇప్పుడు మొలిచినాయి. ఇవన్నీ బీర చెట్లే. ఇది బీర చెట్టే, ఇందులో ఒకటి మొలిచింది గడ్డిలో బీర చెట్టు. ఇక పత్తి పెట్టిర్రు, ఇదంతా పత్తి పెట్టిర్రు ఇక్కడ. ఈ బొబ్బరి చెట్లు అనమాట. చూడండి, ఇది అంతా పత్తి పెట్టిర్రు, కానీ కొన్ని మొలిచినాయి కొన్ని మొలవలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది పోయినసారి పెట్టిన మక్క ఇప్పుడు పత్తిలో మొలిచింది. దున్నాక దున్నినాక మొలిచింది ఇది. ఇట్లనే చాలా మొలిచినాయి చూడండి. పత్తి చెట్లు మాత్రం కనిపించట్లే కదా. చూడండి, అదంతా మొలిచినాయి, అక్కడక్కడ అక్కడ అక్కడిన్ని అక్కడిన్ని మొలిచినాయి. పత్తి చెట్లు మాత్రం కనిపించలేవు మీకు కదా. ఎంకులు ఆడుకోవాలి ఇందులో. పత్తి చెట్లు పెట్టిన చెట్లే కనిపించలేవు. పత్తి చెట్లు అన్నీ మనం ఎంకులు ఆడుకోవాలన్నమాట. ఇదంతా చిన్న చిన్న గడ్డి. చూడండి, ఇక్కడ మా అత్తమ్మ గింజలు పెట్టింది, కంది గింజలు కావచ్చు. చెప్పండి మీరు ఏం గింజలు ఇవి, ఏం చెట్లు చెప్పండి. నేనైతే కంది చెట్లు అనుకుంటాను, మీరేమనుకుంటారో చెప్పండి. ఇట్లా పెట్టింది గుండ్రంగా, మరి డబ్బా షేప్లో వి షేప్లో పెట్టింది. ఇక్కడ నుంచి ఓ అక్కడ దాకా పెట్టింది. ఇక్కడ నుండి చూడండి, అవి ఒక్కడ దాకా ఉన్నాయి వరుసగా. కొసెమ్మటి ఉన్నాయి చూడండి, అక్కడ దాకా ఉన్నాయి. ఇవన్నీ కంది చెట్లే.